Hi friends, welcome back to our channel. ప్రస్తుతం ఎలక్ట్రిక్ వాహనాలకు మార్కెట్ లో ఫుల్ డిమాండ్ ఉంటుంది. ఇందుకు అనుగుణంగానే ప్రముఖ టూ వీలర్ తయారీ సంస్థ honda సైతం ఎలక్ట్రిక్ వాహన తయారీ రంగంలోకి అడుగుపెట్టింది. Activa EV పేరుతో ఈ స్కూటీని లాంచ్ చేయనున్నారు. ఇంతకీ స్కూటీ ఎప్పుడు లాంచ్ కానుంది, ఎలాంటి ఫీచర్స్ ఉండనున్నాయి, honda యాక్టివాకు ఉన్న క్రేజ్ ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రోడ్డుపై 4 స్కూటీలు కనిపిస్తే అందులో ఖచ్చితంగా 2 honda యాక్టివాలు ఉంటాయనడంలో సందేహం లేదు. కేవలం పెద్దవారిని మాత్రమే కాకుండా యూత్ ను కూడా ఈ స్కూటీలు తెగ ఆకట్టుకున్నాయి. ఇదిలా ఉంటే ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న Activa electric version launching కు రంగం సిద్ధమైంది. నవంబర్ నెలలోనే ఈ స్కూటీ మార్కెట్ లోకి రానుంది. గత కొన్ని రోజులుగా ఈ స్కూటీకి సంబంధించిన వార్తలు వస్తున్న వేళ తాజాగా ఎట్టకేలకు అధికారిక ప్రకటన చేసేశారు. నవంబర్ 27వ తేదీన ఈ స్కూటీని మార్కెట్లోకి లాంచ్ చేయనున్నారు. కళ్ళు చెదిరే ఫీచర్లతో ఈ స్కూటీని తీసుకొస్తున్నట్లు కంపెనీ ఇదివరకే తెలిపింది. ఇక ఈ స్కూటర్ రేంజ్ విషయానికి వస్తే ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే 100 కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది. ఈ స్కూటీలో స్వాపబుల్ బ్యాటరీని ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఇక స్కూటీలో సస్పెన్షన్ కోసం స్కూటర్ ముందు భాగంలో టెలిస్కోపిక్ ఫోర్క్, వెనుక భాగంలో మోనోషాక్ యూనిట్ ను అందించనున్నారని సమాచారం. ముందు భాగంలో డిస్క్ బ్రేక్లు, వెనుక భాగంలో డ్రమ్ బ్రేక్లు ఏర్పాటు చేయనున్నారు. ఇప్పటికే ఈ స్కూటర్ కు సంబంధించి వచ్చిన ఫోటోలు వెహికల్ పై అంచనాలను పెంచేసింది. అయితే జపాన్ లో లాంచ్ అయిన స్కూటీనే భారత్ లోకి తీసుకువస్తారా, ఏమైనా మార్పులు చేర్పులు చేస్తారా అనేది చూడాలి. ఇక ఈ స్కూటీలో 7 ఇంచెస్ స్క్రీన్ ఇవ్వనున్నారు. ఎల్ఈడి లేదా TFT screen ఇవ్వనున్నారు. ఈ స్క్రీన్ లో range, mode, time, date, weather, battery, ఇంకెన్ని కిలోమీటర్లు వస్తుంది లాంటి వివరాలను అందించనున్నట్టు తెలుస్తోంది. ఈ స్కూటర్ కు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సింది.